హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా చిన్న ముచ్చట ఫ్రెండ్స్, చిన్న ఒక బ్రాహ్మణుని చిన్న యథార్థ గాథ ఫ్రెండ్స్. ఒక బ్రాహ్మణ పండితుడు చాలా గొప్పవాడు ఫ్రెండ్స్. అయితే ఆయన అవసతులు బ్రహ్మాండ పురాణాలన్నీ చదివిండు ఫ్రెండ్స్. చదివి ఆఖరికి పెళ్ళయింది. మహా గొప్పవాడు ఫ్రెండ్స్, చాలా గొప్పవాడు. అయితే పెళ్ళైన తర్వాత ఏం చేసిండంటే, అట్లనే ఆయన రోజు పూజలు వ్రతాలు అవన్నీ చేయడానికి రకరకాల పూలు గడ్డి అన్నీ అవసరం వస్తాయి కదా ఫ్రెండ్స్. అత్తే వాటి కోసమని ఒక అడవిలోకి వెళ్ళిండు. వెళ్ళగానే ఒక దృశ్యాన్ని చూసిండు. చూసి ఒక వేశ్య వేరే వారితోటి ఉండడం చూసిండు ఫ్రెండ్స్. చూసి కన్ను పాప కన్ను కదా ఫ్రెండ్స్, ఆ కన్ను అటుపడి ఆ వేశ్యతోటే ఉండడానికి కథమిగా ఆయన ఉపశక్తులు ఈ పురాణాలు ఇవన్నీ వదిలేసి తనతోటే ఉండడానికి ఇష్టపడ్డాడు ఫ్రెండ్స్. భార్యను కూడా వదిలేసిండు. దాంతో తనతోటే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి పిల్లల్ని కూడా కన్నాడు. మద్యానికి మాంసానికి అన్నిటికీ అలవాటు పడి పిల్లల్ని కూడా కన్నాడు ఫ్రెండ్స్. పిల్లల్ని కన్న తర్వాత నలుగురు ఐదుగురు పిల్లల్ని కంటాడు. ఆఖరి ఇక వృద్ధాప్యంలోకి కూడా వస్తాడు ఫ్రెండ్స్. వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ఆఖరి పిల్లాడి పేరు నారాయణ అని పెడతాడు. అప్పుడు ఇక ఇవన్నీ మర్చిపోయిండు ఫ్రెండ్స్. ఈ పూజలు పునస్కారాలు అన్నీ బ్రాహ్మణుడే కానీ అన్నీ మర్చిపోయిండు. వృద్ధాప్యం 70-80 ఏళ్ళ వయసు వచ్చింది. వయసు వచ్చిన తర్వాత ఏం చేసిండు అని అంటే యమభటులు వచ్చిర్రు. వచ్చిన తర్వాత అప్పటికే ఆయనకు చూడ్డానికి ఫుల్ భయం అవుతుంది. భయం అయ్యి ఏమంటాడంటే చిన్న కొడుకైన అబ్బాయిని నారాయణ అని పిలుస్తాడు. పిలిస్తే అప్పుడు ఈ యమభటులు దేవదూతలు అవుతారు ఫ్రెండ్స్. దేవదూతలయ్యి ఆయన శరీరాన్ని వదిలేసిన జీవిని స్వర్గానికి తీసుకెళ్తారు. ఎందుకనంటే నారాయణ అని పేరు పిలవడం వల్లనే అట్లా నారాయణుడు అంత గొప్ప వరాన్ని ఇస్తాడు. ఎంత చెడ్డోడైనా ఆయన బుద్ధి చెడ్డది, కానీ ఇక మరో జన్మంటే ఆయనకు ఉండదు, స్వర్గానికే వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. అట్లా కాబట్టి ఇప్పటి వాళ్ళ మనందరము ఇష్టమైనట్టు నెట్లో చూసి పేర్లు పెడుతున్నాం. పేర్లు నక్షత్రం చూసుకుని అమ్మవారిదా అయ్యగారిదా ఇట్లా చూసుకొని పెట్టడం మంచిది ఫ్రెండ్స్. దానికోసమే ఈ వీడియో. చూడండి, ఆయన ఎంత గొప్ప బ్రాహ్మణుడు, ఒక అమ్మాయి కోసం అట్లా చేసినందుకు లాస్ట్కు చివరికి కూడా తన కొడుకు పేరు నారాయణ అనే పెట్టింది కదా మిత్రమా. అందుకే నారాయణ మనం చనిపోయే ముందు కూడా మనం ఎన్ని చేసినా చనిపోయే ముందు నారాయణ అని మనకు గుర్తుకొచ్చి అంటే మనం స్వర్గం పోతామట మిత్రమా. కానీ మనం చనిపోయేటప్పుడు మనం ఇప్పుడు చనిపోతామని మనకు తెలియదు, అది గుర్తుకు రాదు. మన శరీరంలో మన రక్త మాంసాలు అన్నీ ఘోరంగా ఈడ్చుకొస్తాయట, మన పాదాలు ఘోరంగా మండుతాయంట, మన తల 1000 వక్కలైనట్టు అనిపిస్తుందంట. అట్లా అనిపిస్తుందని నేను ఒక బుక్లో చదివిన ప్రాణం పోయేటప్పుడు. కానీ నారాయణ అని అనలేము, కానీ మనం గుర్తుంచుకొని అంటే మనకు స్వర్గం దొరుకుతుంది ఫ్రెండ్స్. కానీ అట్లా అనడా అట్లా ఉందని మేము పాపాలు చేసి నారాయణ అనడం అని కాదా, ఆ బ్రాహ్మణునికి అట్లా రాసింది మిత్రమా, అట్లా జరిగింది. కానీ పూజలు చేస్తే వేస్ట్ వేస్ట్ అని అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఫలితం ఇస్తుంది. రోజు ఏదో ఒక నామస్మరణ వల్ల చాలా మంచి జరుగుతుంది మిత్రమా, ఖచ్చితంగా. ఈ అమ్మవారి దయ వల్ల అందరు బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. పుక్కిటి పురాణాలని అని అనుకోకండి, ఖచ్చితంగా ఏదో ఒక దైవనామ స్మరణ చేస్తే చాలా మంచిగా ఉంటుంది.
అవి ఎండి కిలో కావు అమ్ముదాను. అవి పంపి నేను మోసుకపోతే నన్ను ఆయనతోటి పంపి పంపిస్తే చక్కెర కొని పంపుతా.
ఇది మా అమ్మవారి గుడి ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రావణ మాసం కదా, చూడండి. ఇగో
సరే సరే ఇస్తాడా?
ఇగో పోతిరాజు, ఇవన్నీ ఫ్రెండ్స్.
అవా కబుర్లు చెప్తాను. ఈ అంబారు వేసుకొని నాకలేదే.
చుట్టూ ఫ్రెండ్స్, అమ్మవారి గుడి దగ్గర ఫ్రెండ్స్.
నేను చూడలేదు.
శివయ్య పార్వతులు ఫ్రెండ్స్. అమ్మ శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అందరికీ అభయాన్ని ఇవ్వాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇగో ఈ చెట్టు ఎన్నో వందల సంవత్సరాల చెట్టు ఫ్రెండ్స్. చూడండి, యాప చెట్టు లక్ష్మీదేవి, చాగంటయ్య గారే చెప్పిండు, లక్ష్మీదేవితో సమానం ఫ్రెండ్స్. ఎంత ఒక 10 మంది ఐదుగురు నలుగురు కలిసి జంట పడితే ఇది అమృత చెట్టు, అంత పెద్దది ఫ్రెండ్స్. చూడండి, మేమందరం వచ్చి ఇక్కడే కూర్చుంటాం. మా ఇల్లు పోచమ్మ గుడి దగ్గరనే. ఇది రావి చెట్టు ఫ్రెండ్స్, ఇది చూడండి. రావి దీపం పెట్టాలని అయ్యగారులు కూడా చెప్తారు కదా, చాలా మంచిది.
కలప.
ఇక మా అమ్మవారు ఫ్రెండ్స్, మా తల్లి చల్లని తల్లి. మేము ఎట్లా వచ్చి కూర్చున్నా మమ్మల్ని ఏమన్నది, బంగారు తల్లి ఫ్రెండ్స్.
సరే, ఎవడాడ పోతుంది ఆ జాకెట్ ఉడతారా పోతే ఏం లేదు.
నువ్వు కుడతానా జాకెట్లు? మిషన్ ఇక్కడనే ఉందిగా.
పోతాయా? ఆ వస్తుంది అంత అయింది.
ఇగో ఈ పెద్దమ్మ పోచమ్మ కాడ పూజారి ఫ్రెండ్స్.
జాకెట్లు కూడా కుడతాను నమ్మకాన్ని. కుట్లేవనేది జాకెట్లు ఎవడు కుడతాడు? జాకెట్ వదలలే కుట్లే అని ఇచ్చేది.
ఇగో మా అమ్మవారు ఫ్రెండ్స్, అందరికి షేర్ చేయండి. మా అమ్మ చాలా గొప్పది ఫ్రెండ్స్. అందరి కరుణ అమ్మవారి మీద నా వ్యూవర్స్కి అందరికీ కరుణ కటాక్షం ఉండాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా వాతావరణం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పూజారి అవ్వయమే.
అన్న తిన్నాడా? అవునా?